వ్యక్తి ప్రభువు దూత దర్శనమిచ్చి మాట్లాడుతుంది కదా, నీవు చేసినటువంటి పుణ్యకార్యాలు, నువ్వు చేసినటువంటి దాన ధర్మాలు దేవుని దగ్గరికి జ్ఞాపకార్థముగా వచ్చినాయి. కానీ నీ దగ్గర ఒక లోటు ఉంది. ఆ లోటు ఏంటయ్యా అంటే కనుక, పలానా చోటన దైవజనుడు ఉన్నాడు, అతను చెప్పినట్లుగా నువ్వు చేయమని. అతనిలో ఏముందంటే ప్రేమ ఉంది, కానీ రక్షణ కరువై ఉంది. కానీ నాడు రక్షింపబడిన వారిలో ప్రేమ కరువై ఉంది. నీవు రక్షింపబడినా, నువ్వు దేవునిని అంగీకరించిన వ్యక్తివైనా, అంగీకరించనటువంటి వ్యక్తివైనా కానీ నిన్ను ప్రేమించమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన లోకమును ఎంతగా ప్రేమించాడయ్యా అంటే కనుక, శాశ్వతమైన ప్రేమ ఎంతవరకు ఉంది, హద్దులు లేని ప్రేమ అంటే తన నమ్ముకున్నటువంటి వ్యక్తులకి, నమ్ముకోలేనటువంటి వ్యక్తులకి, ఆయనను అంగీకరించినటువంటి వ్యక్తులకి, అంగీకరించినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా సరి సమానములో వాతావరణాన్ని పంచిపెడుతున్నాడండి. సరి సమానములో గాలినిస్తున్నాడు, నీరునిస్తున్నాడు, ఎండనిస్తున్నాడు, పగలిస్తున్నాడు, రాత్రి ఇస్తున్నాడు. సమస్త వాతావరణం అంతా కూడా పంచిపెడుతున్నటువంటి దేవుడు ఎవరైతే తనను అంగీకరిస్తారో వారు నిత్య జీవానికి వారసులు అవుతారు అని మాట్లాడుతున్నాడండి. నువ్వు ఎంతగా నీ నోటితో ఒప్పుకున్నా నీ క్రియ మార్పు లేనిదే నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు కాలేవు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటే కనపడినటువంటి నీ సహోదరుని ప్రేమించలేనటువంటి నీవు కనపడినటువంటి దేవునిని నువ్వు ప్రార్థిస్తున్నావంటే అది నమ్మశక్యమేనా? నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన, నువ్వు చేస్తున్నటువంటి పుణ్యకార్యాలు, నువ్వు చేస్తున్నటువంటి ఏ దాన ధర్మాలైనా వ్యర్థమైపోతున్నాయి కదా. నీ తోటి సహోదరుని ప్రేమించలేకపోతున్నావు, నీ తోటి సహోదరుని ప్రేమించలేకపోతున్నావు, నీ అత్తను నువ్వు ప్రేమించలేకపోతున్నావు, నీ కోడలను నువ్వు ప్రేమించలేకపోతున్నావు, నీ కడుపును పుట్టిన బిడ్డలను నువ్వు ప్రేమించలేకపోతున్నావు, నిన్ను కన్న తల్లిదండ్రులను నువ్వు ప్రేమించలేకపోతున్నావు. మరి నీ ప్రేమలో స్వార్థము లేదా? కానీ క్రీస్తు ప్రేమలో స్వార్థము లేదండి. స్వార్థము లేనటువంటి ప్రేమతో ఆయన ప్రేమిస్తూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, నువ్వు ఎంత తీర్థయాత్రలు చేసినా, ఎంత పుణ్యకార్యాలు చేసినా, ఎంత ఘనమైన కార్యాలు చేసినా, ఎంత ప్రార్థనలు యాచనలు చేసినా, నువ్వు కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించలేనట్లయితే కనుక నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు వారసురాలు కాలేవు. నువ్వు కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని కనుక నువ్వు ప్రేమించకపోతే, నీ ప్రేమలో స్వార్థం ఉంటే కనుక, నీ ప్రేమలో అసూయ ఉంటే కనుక నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు వారసురాలు కాలేవు. ఎందుకంటే కనపడినటువంటి కనపడినటువంటి నీ సహోదరునే ప్రేమించలేనటువంటి నీవు కనిపించని దేవుని ఎలా ప్రేమిస్తావు? నీ జీవితంలో శత్రువు ఉన్నాడు అంటే కనుక నువ్వు దేవునిని ప్రేమించట్లేదు. నీ జీవితంలో అసూయ ఉన్నది అంటే కనుక నువ్వు దేవునిని ప్రేమించట్లేదు. కానీ ఎంత శత్రు సమూహం ఆయన మీదకి వచ్చినా, ఆయన కొరడాలతో కొట్టినా, ఆయన వీపి నాగల చాలవలే దున్నబడినా, ఈ లోకముల యొక్క పాపముల పరిహారార్థమే వచ్చినటువంటి క్రీస్తు మనుషులందరి కొరకు మౌనము దాల్చి ఉన్నాడండి. వదకు దేబడినటువంటి గొర్రెపిల్ల ఏ విధముగా అయితే మౌనము దాల్చుతుందో ఆ విధముగా మౌనముగా దాల్చి చనిపోతున్నప్పుడు కూడా తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని ప్రేమించు, వీరిని క్షమించు, వీరిని తప్పించు. ఎందుకు తప్పించమంటున్నాడు, ఎందుకు క్షమించమంటున్నాడంటే ఆయన ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ అండి, కపటము లేనటువంటి ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ. ఒకవేళ నా ప్రియ గ్రామస్తుడిగా గ్రామస్తురాలిగా ప్రేమకు కరువైపోయి ఉన్నావేమో, నిన్ను నన్ను ప్రేమించేవారు ఎవరూ లేరు, నా బిడ్డలు నన్ను పట్టించుకోవట్లేదు, నా అత్తమామలు నన్ను పట్టించుకోవట్లేదు, నా కొడుకు కోడలు నన్ను పట్టించుకోవట్లేదు అని బెంగతో ఉన్నావేమో, నిన్ను పిలుస్తున్నటువంటి ప్రభువు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తానంటున్నాడు. ఈయన మాట విన్నటువంటి నీవు ఆయనను అంగీకరిస్తావా? ఆయనను అంగీకరించినట్లయితే కనుక ఆయన ప్రేమను పొందుకుంటావు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే కనుక ఆయన నిత్యరాజ్యానికి వారసుడు వారసురాలు అవుతావు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయ కలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. అవును ప్రభా, ఈ గ్ర- గోకవరం గ్రామ ప్రజల మధ్య ప్రభా నీ వాక్యం ఎత్తబడి ఉందయ్యా నాయన. శాశ్వతమైన కృపతో మమ్మల్ని నింపేవు ప్రభా. ఈ గ్రామ ప్రజలందరికీ నాయన నీ ప్రేమను చూపించండి, నీ రుచి చూపించండి ప్రభా. ఈ గ్రామ ప్రజలందరితో మీరు మాట్లాడండి ప్రభా. నీ కొన్నాళ్ళు ఈ గ్రామ ప్రజలకి మారు మనసు దయచండి ప్రభా. నువ్వే నాయన జీవము కలిగిన దేవుడు, మార్గము అని వారి సత్యము అని తెలుసుకునేందుకు మీ సహాయము దయచండి ప్రభా. ఈ గ్రామ ప్రజలందరూ నీ పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే అర్పిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.